Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఏ జెండర్ వారికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ నిన్న నైట్ మీ గురించి ఏ విధంగా ఆలోచించారు, నిన్న లేట్ నైట్ థాట్స్ ఏంటి, తన ఫీలింగ్స్ ఏంటి అనేది మీ విషయంలో తెలుసుకోవచ్చు. రిలేషన్లో ఉన్నవాళ్ళు, అలాగే ఇక్కడ సపరేషన్లో ఉన్నవాళ్ళు, ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. Ace of Pentacles, starting energy, Wheel of Fortune, okay, Six of Pentacles, Seven of Swords, High Priestess, Queen of Swords, Queen of Cups, Three of Pentacles, Four of Pentacles, Nine of Cups, Eight of Swords, Knight of Cups, the Fool, Page of Cups, bottom of the deck, Five of Cups, bottom of the deck, Five of Swords, Strength, the Magician, Nine of Swords. Okay, Starting Ace of Pentacles, Pentacles energy వచ్చింది. వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. Queen of Cups, Cups energy, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందన్నమాట. ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి నిన్న నైట్ మీ పర్సన్ మీ గురించి ఒక ఛాన్స్ అనేది తీసుకోవాలి అంటే ఇక్కడ రిలేషన్ పరంగా ఏదైనా కూడా మీకు కమిట్మెంట్ ఇచ్చే విషయం అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీరు సపరేషన్లో ఉంటే అంటే పాస్ట్లో రిలేషన్ అనేది బ్రేక్ అయితే కనుక మళ్ళీ మీకు రీయూనియన్ చేయాలి, మళ్ళీ మీ రిలేషన్ పరంగా రీయూనియన్ చేయాలి, ఛాన్స్ అనేది తీసుకోవాలి అని ఈ వ్యక్తి నిన్న నైట్ ఎక్కువగా ఆలోచించినట్టు కనిపిస్తుందనమాట. అంటే చాలా వరకు ఈ వ్యక్తి పాస్ట్ గురించి ఆలోచించారు. పాస్ట్లో ఈ వ్యక్తి ఏదైతే ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ, లేదంటే ఇక్కడ ప్రజెంట్ ఎవరైతే రిలేషన్లో ఉన్నారో వాళ్ళు కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించి మీ రిలేషన్ విషయంలో ఎటువంటి ఛాన్స్ అనేది కూడా తీసుకోకుండా మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ వీడియో చూస్తున్నారో, ఈ రీడింగ్ వింటున్నారో వాళ్ళు నిన్న నైట్ మీ గురించి చాలా ఎక్కువగా ఎమోషనల్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. తను ఎందుకో తెలియదు కానీ తను మిస్ చేసుకున్న ఛాన్స్ ఏదైతే ఉందో అది మళ్ళీ తనైతే తీసుకోవాలి, ఏదో ఒక రకంగా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఈ విధంగా నిన్న నైట్ ఎక్కువగా ఆలోచించినట్టు మనకి కనిపిస్తుందన్నమాట ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. అంటే పాస్ట్ లైఫ్ గురించి ఎక్కువగా ఆలోచించారు ఈ వ్యక్తి. పాస్ట్ లైఫ్ గురించి ఆలోచించి ప్రజెంట్ ఛాన్స్ తీసుకోవాలి అనే విధంగా ఎమోషనల్ అయ్యారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూస్తున్నారు కదా, ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్స్ అంటే నిన్న నైట్ ఈ వ్యక్తి పాస్ట్లో మీకు సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా తలుచుకున్నారు. తను ఎంత ఆలోచించకూడదు, మీ గురించి ఎమోషనల్ అవ్వకూడదు అని ఈ వ్యక్తి తన్ని తను స్ట్రాంగ్ చేసుకోవడానికి ట్రై చేసినా కూడా ఈ వ్యక్తి ట్రై చేయలేకపోయారు. అంటే మీ ఆలోచనని అవాయిడ్ చేయలేకపోయారు. ఎంత దూరం చేయాలి అని చెప్పి అనుకున్న మీ ఆలోచనలే ఎక్కువ నిన్న నైట్ ఈ వ్యక్తికి గుర్తొచ్చాయి. పాస్ట్లో మీ ఇద్దరు ఏవైతే ఇక్కడ స్పెండ్ చేశారో, మీ మధ్య ఉన్న హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మీ ఇద్దరు కలిసి ఉన్న టైంలో ఏ విధంగా అయితే టైం స్పెండ్ చేశారో అవన్నీ కూడా ఈ వ్యక్తి తలుచుకున్నారు.
నిన్న నైట్ ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు సఫర్ అయ్యారు. లేట్ నైట్ థాట్స్ కూడా ఎక్కువగా వచ్చాయి అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ వ్యక్తి నిద్రపోయినా కూడా సడన్గా లేచి మీ గురించి ఆలోచించడం, తను ఎంత నిద్రపోవాలి అని చెప్పి ట్రై చేస్తున్నా కూడా మీ ఆలోచనలు తన్ని ఏదో ఒక రకంగా డిస్టర్బ్ చేయడం, పాస్ట్లో మీ మధ్య జరిగినవన్నీ కూడా తనకి మళ్ళీ గుర్తుకు రావడం, ఈ విధంగా నిన్న నైట్ ఎక్కువగా జరిగింది అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఫోర్ కార్డ్స్ కూడా సేమ్ ఒకే విధంగా వచ్చాయి. అంటే ఈ వ్యక్తి పాస్ట్లో the magician అంటే మీ విషయంలో మ్యానిపులేట్ చేయడం కానీ, ఇక్కడ మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేయడం కానీ, లేదంటే ఈ వ్యక్తి వేరే అదర్ కారణాలతో వేరే అదర్ రీజన్స్తో వేరే వాళ్ళ కంట్రోలింగ్లో ఉండి వాళ్ళకి భయపడి మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి ఎటువంటి ఛాన్స్ తీసుకోకుండా మిమ్మల్ని బాధ పెట్టినందుకు కూడా నైన్ ఆఫ్ సోర్డ్స్ చాలా వరకు గిల్టీగా ఫీల్ అయ్యారు. అవే ఆలోచిస్తూ చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారు. సేమ్ మనకి టూ ఎనర్జీస్ ఒకటే వచ్చాయి అనమాట. నిన్న నైట్ అయితే ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అయ్యారు. తను సడన్గా నిద్రపోయినా కూడా మధ్యలో లేచి తనలో తనే బాధపడుతూ గిల్టీగా ఫీల్ అవుతూ, ఎందుకు నేను మిస్ చేసుకున్నాను ఛాన్స్, మీకు సంబంధించిన ఏవైనా కూడా ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టాను, మీలాంటి పర్సన్ని ఎందుకు మిస్ చేసుకున్నాను అనే విధంగా ఈ వ్యక్తి ఇంత గిల్టీగా ఫీల్ అయ్యారు. తనకున్న ప్రతి ఛాన్స్ని కూడా మీ దగ్గర మిస్ చేసుకున్నారు. అంటే మీరు ఎన్ని ఛాన్సెస్ ఇచ్చినా కూడా ఈ వ్యక్తి వాటిల్ని నిలబెట్టుకోలేకపోయారు. వాటిల్ని కూడా తలుచుకుంటూ గిల్టీగా ఫీల్ అయ్యారనమాట ఈ వ్యక్తి. ఇక్కడ మీ పర్సన్ వేరే అదర్ పర్సన్స్ కంట్రోల్ చేయడం వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది మీ రిలేషన్లోని. దాని కారణంగా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని ఈ వ్యక్తి పట్టించుకోకుండా మీరు ఇచ్చిన ప్రతి ఛాన్స్ని కూడా ఈ వ్యక్తి మిస్ చేసుకున్నారు. అంటే ఇక్కడ ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నా, లేదంటే మీ రిలేషన్ నుంచి ఈ వ్యక్తి మూవ్ ఆన్ అయిపోయి మళ్ళీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినా మళ్ళీ మీరు సెకండ్ ఛాన్స్ ఇచ్చినా కూడా ఈ వ్యక్తి ఏది కూడా కమిట్ అయ్యి లేరనమాట. మిస్ చేసుకుంటూనే ఉన్నారు ప్రతి ఛాన్స్ని కూడా. అదే ఈ వ్యక్తి చాలా వరకు ఆలోచిస్తూ ఎమోషనల్ అవుతూ గిల్టీగా ఫీల్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది మనకి.
నిన్న నైట్ ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే చాలా వరకు ఈ వ్యక్తి బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు. అంటే మీ విషయంలో ఏవైతే తను బ్యాలెన్స్ చేసుకోలేక మిమ్మల్ని చీట్ చేశారో వాటిల్ని తలుచుకుని మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత సఫర్ అయ్యారో, ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, మిమ్మల్ని ఎంత మ్యానిపులేట్ చేస్తూ ఉన్నా కూడా ప్రతిసారి ఈ వ్యక్తికి అవకాశాలు ఇస్తూ, అంటే మీ పర్సన్కి మీరు అవకాశాలు ఇస్తూ ఎంతో పేషెన్స్గా మీరు ఈ వ్యక్తి గురించి ఎదురు చూస్తూ, అంటే తన వల్ల మీరు బాధపడుతున్నా కూడా ఛాన్సెస్ అనేవి ఈ వ్యక్తికి ఇస్తూనే ఉండేవారు కదా. అయినా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేస్తూనే ఉండేవారు. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే తను బ్యాలెన్స్ చేసుకోలేకపోయేవారు, ఫినాన్షియల్గా అవ్వచ్చు, మరి ఏ రకంగా అయినా కూడా మీరిచ్చిన ప్రేమ అనేది ఈ వ్యక్తి మీకు ఇవ్వలేకపోయారు. మీరు ఎంత కేర్ చూపించారో అంత కేర్, అంత ఎఫెక్షన్ అనేది ఈ వ్యక్తి మీకు ఇవ్వలేకపోయారు. ఇవన్నీ కూడా తలుచుకుంటూ నిన్న నైట్ మిమ్మల్ని చీట్ చేసినందుకు తను ఎటువంటి కారణాల చేత మిమ్మల్ని బాధ పెట్టారో అవన్నీ కూడా తలుచుకుంటూ ఈ విధంగా చాలా సఫర్ అయ్యారు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు ఈ వ్యక్తి కూడా నిన్న నైట్ అంతా కూడా. అంటే ఈ వ్యక్తి పాస్ట్లో మంచి ఏంటి చెడు ఏంటి ఏది కూడా సరిగ్గా అర్థం చేసుకోలేక, సరిగ్గా తెలుసుకోలేక పాస్ట్లో తను మిమ్మల్ని చీట్ చేశారు అని చెప్పి ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి చాలా బాధపడ్డారు, సఫర్ అయ్యారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎక్కువగా ఈ వ్యక్తి ఏంటంటే మీకు చాలా అబద్ధాలు కూడా చెప్పారనమాట పాస్ట్లోని. అంటే అవి అబద్ధాలు అని చెప్పి మీకు తెలిసినా కూడా కొంతమంది విషయంలో మీరు నమ్ముతూ వచ్చారు. అంటే తనలో చేంజెస్ వస్తాయి, వీల్ ఆఫ్ ఫ్యాషన్ అంటే కాలం మారే కొలది తనలో చేంజెస్ వస్తాయి, తను మారుతారు పాజిటివ్గా మీ విషయంలో. ఈ అబద్ధాలు అనేవి చెప్పరు, మిమ్మల్ని మ్యానిపులేట్ చేయరు అని చెప్పి మీరు నమ్ముతూ వచ్చారనమాట. తను ఎంత మీకు అబద్ధాలు చెప్తూ మ్యానిపులేట్ చేస్తూ వచ్చినా కూడా అవి కూడా ఇప్పుడు తలుచుకుంటున్నారు. మీ విషయంలో తను ఏదైతే బిహేవియర్ చేశారో అలాంటి రూడ్ బిహేవియర్కి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో నిన్న నైట్ తను చాలా బాధపడుతున్నట్టు, సఫర్ అయినట్టు మనకైతే కనిపిస్తుంది అనమాట. చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యారు ఈ వ్యక్తి, గిల్టీగా ఫీల్ అయ్యారు మీ విషయంలో పాస్ట్లో ఏదైతే చేశారో దాన్ని తలుచుకుంటూ.
ఇక్కడ ఈ వ్యక్తి పాస్ట్లో మీ విషయంలో క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే చాలా రూడ్గా బిహేవియర్ చేశారు. చూసారు కదా, ఇక్కడ పాస్ట్లో ప్రతి విషయానికి మీతో ఆర్గ్యుమెంట్ చేయడం, నిలదీయడం మిమ్మల్ని. అంటే తప్పు తినది అయినప్పటికీ, అంటే మీ పర్సన్ది అయినప్పటికీ కూడా మిమ్మల్నే బ్లేమ్ చేయడం, అంటే మిమ్మల్నే బాధ పెట్టే విధంగా మాట్లాడడం, మీ పైనే ఆ తప్పుల్ని నెట్టడం. అంటే మీ రిలేషన్లో ఎటువంటి చేంజెస్ వచ్చినా కూడా దానికి మీరే రీజన్ అనే విధంగా ఈ వ్యక్తి చాలా ఇక్కడ మూర్ఖంగా మీ విషయంలో ప్రవర్తించారు అనేది కూడా మనకి కనిపిస్తుంది అనమాట తన తెలివితేటలతో. కానీ ఇప్పుడు ఈ ప్రజెంట్కి వచ్చేసరికి స్టా పాస్ట్లో క్వీన్ ఆఫ్ సోర్డ్స్లా బిహేవియర్ చేసిన ఈ వ్యక్తి ప్రజెంట్కి వచ్చేసరికి క్వీన్ ఆఫ్ కప్స్. చూస్తున్నారు కదా, ఇంత ఎమోషనల్ అయిపోయారు నిన్న నైట్ అంతా కూడా. తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేనంతగా, అంటే కంట్రోల్ చేసుకోలేనంతగా ఎమోషనల్ అయిపోయారు ఈ వ్యక్తి. పాస్ట్కి ప్రజెంట్కి కూడా ఈ వ్యక్తి ఇంత చేంజ్ అయిపోయారు మీ విషయంలో. తన పాస్ట్లో ఎటువంటి బిహేవియర్ అయితే చేశారో, తన తెలివితేటల్ని యూజ్ చేసి మిమ్మల్ని బాధ పెట్టారో వాటిల్ని తలుచుకుని ఇంత ఎమోషనల్ అయ్యారు నిన్న నైట్ అనేది మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఎక్కువగా ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే అదర్ పర్సన్స్ విషయంలోనే మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను, మీ రిలేషన్ అనేది తనకి వద్దు అనే విధంగా బిహేవియర్ చేశారు కదా, అదే ఇప్పుడు తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారు. అంటే వేరే అదర్ పర్సన్స్కి ఇచ్చే ఇంపార్టెన్స్ మీకు ఇవ్వలేకపోయారు. అన్ని ఛాన్సెస్ ఇచ్చినా కూడా మిమ్మల్ని ఈ వ్యక్తి మోసం చేస్తూనే వచ్చారు, చీటింగ్ చేస్తూనే వచ్చారు ఈ థర్డ్ పర్సన్స్ వల్ల. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ కావాలి అనే విధంగా ఎమోషనల్ అవుతున్నారు. ఎవరి గురించి అయితే మిమ్మల్ని మీ రిలేషన్ని ఇక్కడ దూరం చేసుకున్నారో దాని గురించి ఎమోషనల్ అవుతున్నారు తలుచుకుంటూ. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి ఈ థర్డ్ పర్సన్స్తో లైఫ్ అనేది లీడ్ చేస్తున్నా, వాళ్ళతో లైఫ్ కంటిన్యూ చేస్తున్నా కూడా ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ అంటే మీతో ఉన్నప్పుడు తను ఏ విధంగా ఎమోషనల్గా అన్ని రకాలుగా కూడా ఫుల్ఫిల్ అయ్యారో వీళ్ళతో ఆ విధంగా ఫుల్ఫిల్ అవ్వలేకపోతున్నారు ఎమోషనల్గా. అంటే ఇక్కడ ఈ థర్డ్ పర్సన్స్తో మీ పర్సన్కి అంత ఎమోషనల్ బాండింగ్ అనేది ఉండట్లేదు. మీ విషయంలో ఎంత ఎమోషనల్ బాండింగ్ అనేది కనెక్ట్ అయిన ఫీలింగ్ ఈ వ్యక్తికి ఉండేదో ఆ ఫీల్ అనేది ఈ వ్యక్తికి ఉండట్లేదు. అంటే ఆ పాస్ట్లో ఈ వ్యక్తి ఎలాంటి బిహేవియర్ చేసినా కూడా తనకి ఆ టైంలో మీ విషయంలో తను ఎంత కనెక్ట్ అయ్యారు అనేది తెలుసుకోలేకపోయారు అనమాట. బట్ ఇప్పుడు అర్థమవుతుంది తను మీకు ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారో. మీతో ఉంటేనే తన లైఫ్లో అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. అది హ్యాపీనెస్ అవ్వచ్చు, లేదంటే ఏదైనా కూడా ఎమోషనల్గా అవ్వచ్చు, ఏ విషయంలో అయినా కూడా తను ఫుల్ఫిల్ అవుతారు అనేది ఇప్పుడు తెలుసుకున్నారనమాట. దాని గురించి ఈ వ్యక్తి నిన్న నైట్ ఈ థర్డ్ పర్సన్స్ గురించే మిమ్మల్ని దూరం చేసుకున్నారు అని చెప్పి, ఈ థర్డ్ పర్సన్స్ రిలేషన్స్ వల్లే ఇక్కడ మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేక చీటింగ్ చేశాను అని చెప్పి చాలా ఎమోషనల్ అయ్యారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేనంతగా అయిపోయారు ఈ వ్యక్తి, ఎమోషనల్గా ఏడుస్తూ. మీరిచ్చిన ప్రతి ఛాన్స్ని మిస్ చేసుకున్నారు కదా, దాని గురించి కూడా ఈ వ్యక్తి తలుచుకుంటూ ఇంకా ఎమోషనల్ అయ్యారు. ఈ వ్యక్తి ప్రజెంట్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అంటే తన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని బందీ చేసుకుంటూ, అంటే ఇక్కడ మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఒక ఛాన్స్ అనేది మిమ్మల్ని అడగాలి, ఏస్ ఆఫ్ పెంటికల్స్ అని చెప్పి ఈ వ్యక్తికి అనిపిస్తుందన్నమాట. బట్ మీరు చాలా టైమ్స్ ఈ వ్యక్తికి ఛాన్స్ ఇచ్చి ఉన్నారు, బట్ ఈ ఈ వ్యక్తి ఒక్కసారి కూడా దాన్ని యూ నిలబెట్టుకోలేకపోయారు, మిస్ చేసుకుంటూనే వచ్చారు. ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి తను మళ్ళీ మీ దగ్గరికి వచ్చి ఛాన్స్ అడిగితే మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, తనకి ఇస్తారా లేదా మళ్ళీ ఛాన్స్ అనే ఆలోచనలతో నిన్న నైట్ అంతా కూడా ఈ విధంగా బందీ అయిపోయారనమాట. అంటే ఈ వ్యక్తి ఏదైతే ఊహించుకుంటున్నారో, ఏదైతే ఆలోచిస్తున్నారో అదే కరెక్ట్ అనే విధంగా ఈ వ్యక్తి ఉండిపోయారు అనేది అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ నిజానికి కొంతమంది విషయానికి వచ్చేసరికి మీ పర్సన్ మీ దగ్గరికి వస్తే కనుక మీరు ఛాన్స్ ఇస్తారు అనేది కూడా మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది కొంతమంది విషయానికి వచ్చేసరికి. అలాగే ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి మీరు చాలా స్ట్రాంగ్ అయిపోయారు కనుక ఈ వ్యక్తి విషయంలో మీరు అంత ఫాస్ట్గా రియాక్ట్ అవ్వరు, అంత ఫాస్ట్గా మీరు యాక్సెప్ట్ చెయ్యరు ఈ వ్యక్తిని కొంతమంది అయితే. ఆ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కూడా వచ్చింది, క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది, అంటే ఇద్దరు ఉన్నారు ఇక్కడ. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే యాక్సెప్ట్ చెయ్యాలి అని చెప్పి ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. ఈ వ్యక్తి మీ దగ్గరికి వస్తే కనుక మీరు చాలా వరకు ఆర్గ్యుమెంట్ చెయ్యాలి, బేగా యాక్సెప్ట్ చేయకూడదు అనే విధంగా ఆలోచనలతో ఉన్నారు. ఇక్కడ టూ పర్సన్స్ అయితే కనిపిస్తున్నారనమాట.
బట్ ఈ వ్యక్తి ఏంటంటే ఈ బందీ నుంచి బయటకు వచ్చి ఇక్కడ తను ఆలోచిస్తూ అక్కడే ఆగిపోకుండా, అక్కడే బందీ అయిపోయి ఉండకుండా, నైట్ ఆఫ్ కప్స్ అంటే తను ఏవైతే మీ విషయంలో అనుకుంటున్నారో, మీతో ఏవైతే చెప్పాలి, మాట్లాడాలి, ఎమోషనల్గా తను ఏవైతే ఫీల్ అవుతున్నారో వాటిల్ని మీతో షేర్ చేసుకోవాలి. మీరు ఛాన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా బట్ మీతో మాత్రం అన్నీ షేర్ చేసుకోవాలి. తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని మీతో చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ వ్యక్తి నిన్న నైట్ ఎక్కువగా ఆలోచించారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. The fool పాస్ట్లో ఈ వ్యక్తి ఏదైతే మిస్టేక్స్ చేశారో, రాంగ్ స్టెప్స్ తీసుకున్నారో, అంటే ఇక్కడ కొంతమంది విషయంలో మీరు వద్దు అని చెప్పి ఎంత బ్రతిమలాడినా కూడా వినకుండా ఈ వ్యక్తి తీసుకున్న స్టెప్స్ ఏవైతే ఉన్నాయో థర్డ్ పర్సన్స్ గురించి, ఆ రాంగ్ స్టెప్స్ గురించి కూడా ఇప్పుడు ఆలోచిస్తూ ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని మీ దగ్గరికి వచ్చి మీకు సారీ చెప్పాలి అని చెప్పి చాలా ఎమోషనల్గా బాధపడుతూ మీకు సారీ చెప్పాలి అని చెప్పి వ్యక్తి అనుకుంటున్నారనమాట. పూర్తిగా మీకు బెండ్ అయిపోయి చూస్తున్నారు కదా, ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే ఒకవైపు ఈ వ్యక్తికి హోప్ అనేది కూడా చాలా తక్కువగా ఉందన్నమాట. మీరు ఈ వ్యక్తిని ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారు, ఏ విధంగా ఈ వ్యక్తి విషయంలో రియాక్ట్ అవుతారు అనేది కూడా ఈ వ్యక్తికి అనిపిస్తుంది. కానీ తనేంటంటే తను చేసిన ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో మీ విషయంలో వాటికి మాత్రం మీ దగ్గరికి రావాలి, తన తప్పు అనేది ఒప్పుకుని మీకు సారీ చెప్పాలి, అన్నీ మీతో షేర్ చేసుకోవాలి, మీతో మాట్లాడాలి. మీరు ఛాన్స్ ఇస్తారా ఇవ్వరా అనేది పక్కన పెడితే ముందు తను మీతో అన్నీ షేర్ చేసుకోవాలి. ఈ బందీ నుంచి ముందు బయటకు రావాలి. తను ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నారో మీ విషయంలోని అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం హోప్ కూడా ఉందన్నమాట ఈ వ్యక్తికి. అంటే మీరు ఏమైనా తన్ని యాక్సెప్ట్ చేస్తారేమో అనేది కూడా మనకి ఇక్కడ ఒక ట్వంటీ పర్సెంటేజ్ ఈ వ్యక్తి హోప్స్తో ఉన్నట్టు మనకి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఇక్కడ ఇక్కడ ఈ త్రీ కప్స్ ఇక్కడ కిందకు పడిపోయినాయి అనమాట. బట్ ఇక్కడ టూ కప్స్ అనేవి నిలబడి ఉన్నాయి. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నా మీ విషయంలో కొంచెం హోప్ అయితే ఉంది. అంటే మీరు కూడా ఈ వ్యక్తి విషయంలో ఎమోషనల్ అవుతారు, ఈ వ్యక్తిని అర్థం చేసుకుంటారు. ఎందుకంటే మీకు ఈ వ్యక్తిపై లవ్ ఉంది కనుక అనే నమ్మకం కూడా ఈ వ్యక్తిలో కనిపిస్తుంది. అదే ఈ వ్యక్తి కూడా ఫీల్ అవుతున్నారు అనమాట.
మీ పర్సన్ ఎప్పటికల్లా ఛాన్స్ తీసుకునే అవకాశం ఉందో తెలుసుకోవచ్చు. మీకు సారీ చెప్పడానికి లేదా అంటే తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవడానికైనా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని మీట్ అవ్వాలి అనుకుంటున్నారు కాబట్టి ఎప్పటికల్లా మిమ్మల్ని మీట్ అవుతారు, ఎప్పుడు మీకు సారీ చెప్పే ఛాన్స్ అనేది తీసుకుంటారు అనేది తెలుసుకోవచ్చు. Four of cups, seven of pentacles, queen of cups. ఈ వ్యక్తి ఛాన్స్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోర్ ఆఫ్ కప్స్ అంటే తన లైఫ్లో వేరే అదర్ పర్సన్స్ అయితే ఉన్నారు, కానీ మీ గురించే ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు, మీ గురించే ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ రిలేషన్ విషయంలో తను అంటే ఏదైనా కూడా మళ్ళీ గ్రోత్ ఉంటుందా, ఇంప్రూవ్మెంట్ ఉంటుందా అనేది ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఇప్పుడు తను తీసుకునే డెసిషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి చాలా ఎమోషనల్ అవుతున్నారు. సేమ్ మనకు అదే ఎనర్జీ వచ్చింది. నిన్న నైట్ అయితే ఈ వ్యక్తి తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేనంత, కంట్రోల్ చేసుకోలేనంత ఎమోషనల్ అయిపోయారు తను తీసుకున్న ఇటువంటి రాంగ్ స్టెప్స్ వల్ల. మళ్ళీ మీతో రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి అని ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, త్రీ ఆఫ్ హ్యాండ్స్ అంటే ఇక్కడ మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళని దూరం పెట్టాలి, పక్కన పెట్టాలి. కానీ ఈ వ్యక్తి పెట్టడానికి రెడీగానే ఉన్నారు. King of wands, but action తీసుకోవాలి అంటే ఈ వ్యక్తికి భయం అనేది కనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఎంపరర్లా ఉన్నారు ప్రజెంట్. తను ఏదైతే మీ విషయంలో చీట్ చేశారో, అంటే మీరు చాలా ఛాన్సెస్ ఇచ్చినా కూడా చీట్ చేశారు కదా, అందుకే ఈ వ్యక్తికి భయం కలుగుతుంది. చాలా వరకు మీ ఇద్దరి మధ్యన గొడవలు జరిగాయి, డిస్కషన్స్ జరిగాయి, ఒకరినొకరు చాలా వరకు మ్యాన్ హ్యాండ్లింగ్ కొట్టుకోవడం కానీ తిట్టుకోవడం కానీ చాలా చేశారు. దానివల్లే ఈ వ్యక్తి విషయంలో మీరు ఇంత ఎంపరర్లా ఉంటారు. ఈ వ్యక్తి విషయంలో మీరు ప్రజెంట్ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారేమో, చాలా మొండిగా ఉంటారేమో, మీ గురించి మీరే ఆలోచించుకుంటున్నారేమో, ఇలాంటివి కూడా ఆలోచిస్తున్నారనమాట. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ తీసుకోవాలి అని ఉన్న ఈ రీజన్స్తో ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. తన్ని తను స్ట్రాంగ్ చేసుకుంటున్నారు ఈ వ్యక్తి.
చూసారా, సేమ్ మళ్ళీ మనకి స్ట్రెంగ్త్, భయపడుతున్నారు ఈ వ్యక్తి, the magician. But ఈ వ్యక్తిలో ఆ ధైర్యం అనేది కూడా తెచ్చుకుని మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావడానికి ట్రై చేస్తారు. మిమ్మల్ని ఏదో ఒక రకంగా మళ్ళీ మభ్య పెట్టడానికి, మ్యానిపులేట్ చేయడానికి, అంటే ఏదో ఒక రకంగా మిమ్మల్ని బ్రతిమలాడుకోవాలి ఏదైనా కూడా అని చెప్పి ఈ వ్యక్తి డిసైడ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారనమాట. ఇక్కడ చాలా వరకు కొంతమంది విషయానికి వచ్చేసరికి వన్ మంత్ టైం పట్టే ఛాన్స్ ఉంది, వన్ వీక్ టైం పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట కొంతమంది విషయంలో. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.